వినాయక చవితిని పురస్కరించుకుని శనివారం గణేష్ ఉత్సవాల ఏర్పాట్లపై తోటపల్లి గూడూరు ఎస్ఐ వీరేంద్రబాబు నిబంధనలు, అనుమతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తదితర విషయాలపై మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గణేష్ యాప్ ద్వారా నిర్వాహకులు ఆన్లైన్లో పర్మిషన్ తీసుకోవాలని సూచించారు. డీజేలు, లౌడ్ స్పీకర్లు నిషేధించామన్నారు. నిమజ్జనం విషయంలో కాటేపల్లి, కోడూరు బీచ్ వద్ద ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. విద్యుత్ విషయంలో జాగ్రత్తలు పాటించి ప్రాణ నష్టం లేకుండా చూడాలన్నారు. వినాయక చవితి పండుగను ప్రశాంతంగా జరుపుకోవాలని వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు.
అంతకుముందు అందరూ కూడా పోలీస్ స్టేషన్కి వచ్చేసి ఈ విధంగా మేము విగ్రహం పెట్టుకుంటున్నామని చెప్పేసి అప్లికేషన్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆ విధంగా ఏం అవసరం లేదు. మండలంలో ఎవరైతే విగ్రహాలు పెట్టుకోదలుచుకున్నారో ఆ కమిటీ వాళ్ళందరూ కూడా ganeshutsava.net అనే ఒక మనం గూగుల్లోకి వెళ్ళేసి కొట్టేస్తే దాంట్లో వెబ్సైట్ ఓపెన్ అయ్యిద్ది. దాంట్లో మీకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఆ ఇన్ఫర్మేషన్ ఫిలప్ చేసినట్లయితే ఆటోమేటిక్గా అది అప్లికేషన్ మాకు వస్తుంది స్టేషన్కి. మేము QR కోడ్ని జనరేట్ చేస్తాము. ఆ QR కోడ్ని వాళ్ళు మళ్ళీ ఆన్లైన్లో తీసుకొని వాళ్ళ మండపాల దగ్గర అంటించుకుంటే సరిపోద్ది. అదేవిధంగా ఎవరికైతే ఈ ప్రాసెస్ తెలీదో వాళ్ళు పోలీస్ స్టేషన్కి వచ్చినట్లయితే మా సిబ్బంది వాళ్ళని గైడ్ చేస్తారు. ఆ విధంగా చేసుకోవాల్సి వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే మండలంలో బొమ్మలు విగ్రహాలు పెట్టుకోదలుచుకున్నారో అందరూ కూడా పర్మిషన్ అనేది ఈ విధంగా దీన్ని ఆన్లైన్లో అప్లై చేసుకోవడం కానీ, లేకపోతే స్టేషన్కి వచ్చి మన దగ్గర ఏ విధంగా చేయాలో తెలుసుకొని అందరూ కూడా QR code generate చేసుకుని అందరూ కూడా మండపాల్లో పెట్టుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా లైటింగ్ సంబంధించి ఎవరైతే లైటింగ్ సంబంధించి ఈ చిన్న చిన్న అతుకులు వేసుకోవడం కానీ, లేకపోతే ఏమి లేకుండా దాన్ని ఇంప్రాపర్గా మెయింటైన్ చేయకపోయినట్టు ఎలక్ట్రిసిటీకి సంబంధించి అక్కడ ఏమన్నా విద్యుత్ ఘాతం కలిగి ఎవరైనా చనిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ఎలక్ట్రిసిటీకి సంబంధించి కూడా ఈ వర్షాలు పడుతూ ఉన్నాయి కాబట్టి ఏదైతే తగు జాగ్రత్తలు తీసుకొని ఎలక్ట్రిసిటీకి సంబంధించి కూడా వైరింగు లాగటం కానీ అదంతా కూడా ఎక్కడా లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కమిటీ వాళ్ళకి తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా లౌడ్ స్పీకర్స్ కూడా నైట్ 10 నుంచి మార్నింగ్ 6 దాకా ఎవరు కూడా మండపాల్లో లౌడ్ స్పీకర్స్ పెట్టడానికి వీల్లేదు. చిన్నపిల్లలు ఉంటారు, వృద్ధులు ఉంటారు, వాళ్ళకి డిస్టర్బెన్స్ కలిగింది కాబట్టి విత్ ఇన్ టైంలోనే ఆ టైం ఉంటుంది, ఆ టైంలోనే స్పెసిఫైడ్ టైంలోనే ఏదైతే మండపాల్లో మైక్ పర్మిషన్ ఏదైతే మనం ఇస్తామో ఆ టైంని వినియోగించుకోవాలి. దాన్ని అతిక్రమించేసినట్లయితే ఎవరైతే కంప్లైంట్ ఇస్తారో వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోబడుతుంది. అదేవిధంగా ఇంకో ముఖ్యమైన పాయింట్, ఈ లౌడ్ స్పీకర్లు కానీ డీజేస్ కానీ ఇంకేదైనా పాట కచేరీలు కానీ డ్యాన్స్ ప్రోగ్రామ్ కానీ ఎటువంటి పర్మిషన్ అయితే లేదు.
ఆ విధంగా ఎవరైనా సరే చేసినట్లయితే, మా దృష్టికి వచ్చినట్లయితే ఖచ్చితంగా వాళ్ళని పిలిపించి యాక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇది ఏదైతే మీరు పర్మిషన్ పెడతారో అందులోనే మూడో రోజు ఐదో రోజు నిమజ్జనం చేస్తారు కాబట్టి అవి ఎక్కడ నిమజ్జనం చేస్తాం, ప్లేస్ అనేది ఖచ్చితంగా దాంట్లో మెన్షన్ చేయాలా. కాటేపల్లి బీచ్ ఉంది మనకి, అదేవిధంగా కోడూరు బీచ్ ఉంది. ఏ బీచ్లో నిమజ్జనం చేస్తారో మనకి స్పెసిఫిక్గా తెలియజేసి ఆ బీచ్కే వెళ్ళాలా. ఎందుకంటే మనకి దాంట్లో ఆన్లైన్లో తెలుస్తుంది మీరు ఏ బీచ్కి వెళ్తారు అనేది. మనం ఆ విధంగా బందోబస్తుని ప్లాన్ చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఏదైతే మాకు ఆన్లైన్లో పెడతారో అదేవిధంగా ఆ బీచ్కి వెళ్ళి అక్కడే నిమజ్జనం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాము. అదేవిధంగా ఎవరైతే ఈ గణేష్ విగ్రహాలు ఈ రోడ్డు మీద పెడతాం కానీ, లేకపోతే పబ్లిక్ ఇన్కన్వీనియన్స్ ప్లేస్లో, పబ్లిక్ తిరిగే ప్లేస్లో పెట్టకుండా ఒక సైడ్కి పెట్టుకొని ట్రాఫిక్ ఎటువంటి అంతరాయం కలగకుండా చూసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. అదేవిధంగా ఈ మన పల్లెటూరు కాబట్టి అక్కడ ఎక్కడ గ్రూప్ సంబంధించిన తగాదాలు కానీ, విగ్రహం సంబంధించి ఎవరైనా గొడవలు పడడం కానీ అంటే ఏమీ లేకుండా ఈ పండుగను ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని చెప్పేసి మండల ప్రజలందరికీ మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన మండలంలో ఈ గణేష్ సంబంధించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అందరూ కూడా ప్రశాంతంగా జరుపుకోవాలని చెప్పి పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.